హాయ్ ఫ్రెండ్స్, ఇది మార్నింగ్ వీడియో అండి. మార్నింగ్ పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టిన తర్వాత నా వర్క్ అయితే చేసుకున్నాను. ఎక్కడ స్కిప్ అయితే చేయొద్దండి. నా మెమోరీస్ కూడా దీంట్లో షేర్ చేశానండి. క్లీనింగ్ వీడియో. అలాగే పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెడుతుంటే ఒక ఆటో అయితే కనిపించిందండి. అందులో బాబా గారు ఉన్నారు. చూసారు కదా, ఆటో అయితే కనిపించింది. ఇక్కడ నా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. వీడియో అయితే కంటిన్యూ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి.
సాయిబాబా ఫోటో అండి, ఫ్రేము చాలా ఇష్టం మాకు. షిరిడి ఫస్ట్
కమెంట్స్ అయితే చూద్దామండి. కమెంట్స్ అయితే ఇక్కడ జేఎస్సీ అని ఉందండి, కానీ ఇక్కడ యూజర్ ఐడి కనిపిస్తుంది. మీ పూజ చాలా సింపుల్గా, నీట్గా, క్లీన్గా ఉంటుంది అని పెట్టారు. చాలా బాగా నచ్చిందని పెట్టారు. చాలా అంటే చాలా thanks అండి జేఎస్సీ గారు. అలాగే కోడ్స్ అడిగారు, కోడ్స్ కూడా పెట్టాను. అలాగే ఎంఎస్కే బ్లాగ్స్ అండి, మీ వీడియోస్ అన్నీ చాలా బాగుంటాయని పెట్టారు. వాళ్ళకు కూడా చాలా thanks. వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒక్కసారి చెక్ చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
షిరిడికి వెళ్ళినప్పుడు తీసుకున్నాము, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇది తీస్తుంటే చూసారు కదా, అక్కడ క్యాలెండర్ కూడా పడిపోయింది. ఇది వచ్చేసి మేము ఫస్ట్ బాబు పుట్టిన ఫస్ట్ ఊరికి వెళ్ళామండి ఉగాది పండగకి, అక్కడే తీసుకున్నాము ఫ్రేమ్. చూసారు కదా ఫోటో ఫ్రేమ్ చేయించి ఇలా పెట్టుకున్నాం అనమాట. నాకు చాలా ఇష్టం ఇది. చూసారా, ఇవన్నీ కూడా క్లీన్ చేయాలండి, ఇంకా ఉన్నాయి. చూసారు కదా, అక్కడ బాబా గారి ఫోటో ఉంది. ఇదైతే నాకు అందదండి, చైర్ వేసుకొని తీయాలి. ఇది కూడా ఫస్ట్ షిరిడి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న ఫోటో ఫ్రేమ్ అండి, చాలా ఇష్టం. చూసారు కదా, వన్ సైడ్ ఫేస్ ఉంటుంది బాబా గారి ఫేస్. ఇంకా ఫ్రేమ్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. చూసారు కదా, పైన కూడా ఒకటి ఉంది, అది కూడా తీయాలండి, అది కూడా చూపిస్తాను. చాలా బాగుంటుందండి ఫ్రేమ్ అయితే. చూసారు కదా, ఇవన్నీ కూడా మేము షిరిడి వెళ్ళినప్పుడు ఫస్ట్ టైం తెచ్చుకున్నామండి. అన్నీ కూడా ఎక్కువ తెచ్చుకున్నాము, మళ్ళీ మళ్ళీ తెచ్చుకోకుండా ప్రతి ఒక్కటి కూడా అక్కడే షిరిడిలో తెచ్చుకున్నాము. అన్నీ బాబా గారి ఫొటోసే. చూసారా ఎంత బాగుందో.
అక్కడ చూసారా బ్యాక్ సైడ్ బాబా గారి కళ్ళండి, అవి కూడా shirdiలో తెచ్చుకున్నాము. ఇదైతే పాప ఉయ్యాల, పాపను ఉయ్యాల వేస్తూ ఉంటాను అప్పుడప్పుడు, అది కూడా తీద్దాము. చూసారా బాబా గారి కళ్ళండి. మా ఇంటి ఎదురుగా వంట రూమ్ ఉంటుంది, ఆ వంట రూమ్ పైనే పెట్టుకున్నాం మేమైతే. అంతా డస్ట్ పట్టాయండి, పైన ఉన్నాయి కదా, ఎక్కువ ఎక్కువ అంటే పట్టించుకోలేదు, క్లీన్ చేస్తూ ఉంటాను. ప్రతిసారి క్లీన్ అయితే చేయం కదా, అందుకని చెప్పేసి ఇలా డస్ట్ పడింది. ఇవన్నీ కూడా ఈరోజు ఖాళీ అండి, క్లీన్ చేయాలనుకున్నాను, అందుకని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. ఇంకా అటు సైడ్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ అయితే ఉందండి, చూస్తున్నారు కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ అయితే ఉంది, అది కూడా తీద్దాము. ఇది వచ్చేసి తిరుమలలో తీసుకున్నామండి. ఎప్పుడైనా frames తీసుకునేటప్పుడు లేదంటే పటాలు తీసుకున్నప్పుడు సతీ సమేతంగా తీసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా వెంకటేశ్వర స్వామి, ఆయన క్రింద ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు. ఎప్పుడు కూడా ఇద్దరు ఉన్నదే తీసుకోవాలి. తిరుమలలో అయితే తీసుకున్నామండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేయాలి. ఇవన్నీ కూడా ఇప్పుడు క్లీన్ చేస్తున్నాను. చూసారు కదా, చాలా బాగుంటుందని. బ్లాక్ కలర్ అయితే వచ్చింది, ఎంత బాగుందో కదా, నాకు చాలా ఇష్టము. రోజు క్లీన్ చేస్తూనే ఉంటానండి, కానీ బూజు అవన్నీ ఎప్పుడో ఒకసారి, అంటే మంగళవారం కానీ శుక్రవారం కానీ ఇలా క్లీన్ చేయకూడదు కదా, అందుకని చెప్పేసి బూజు దాంతో కూడా దులిపేటప్పుడు తగలకూడదు అని చెప్పేసి, స్వామి గారు కదా తగలకూడదు అని చెప్పేసి నేను తగిలించేదాన్ని కాదు, చుట్టూ అంతా బూజు తుడిచేదాన్ని అనమాట. ఇంకా ఇవి అప్పుడప్పుడు తీద్దాం తీద్దాం అనుకుంటూనే మర్చిపోతూ వచ్చాను, అందుకని చెప్పేసి ఈరోజు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా క్లీన్ చేసుకొని సైడ్ అయితే పెట్టేసుకుంటాను. ఇది కూడా నేను, ఇది ఉంది కదా, దీన్ని నేనైతే చేపించుకున్నానండి. నాకు పూజ గది ఏంటి అంటే చిన్నగా ఉంది కదా, అందుకని చెప్పేసి చేయించుకున్నాను. ఏదైనా ప్రత్యేకంగా పూజ వచ్చినప్పుడు శివరాత్రి కానీ వినాయక చవితి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఇలా ఉంటాయి కదా, అలా వచ్చినప్పుడు బాగా యూజ్ అవుతుంది అని చెప్పేసి చేయించుకున్నాను అనమాట. ఫోటో అయితే చాలా బాగుంటుందండి, నాకు చాలా ఇష్టము.
మా బాబు పుట్టిన ఫస్ట్ ఉగాది అండి. ఊరికైతే వెళ్ళాము. అక్కడ సపోటా తోట అయితే ఉంది, అక్కడ తీసుకున్నాము. చాలా బాగుంటుంది. ఇంకా చాలా చాలా ఫొటోస్ ఉన్నాయండి, అవన్నీ కూడా ఫ్రేమ్ లాగా కట్టించుకోవాలనుకుంటున్నాను. మాకు తెలిసిన అన్న ఉన్నాడండి, అన్న దగ్గర కట్టించుకుంటే బాగుంటుంది. చూసారు కదా బాబా గారి ఫోటో. ఈరోజు పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలిపెట్టేటప్పుడు కూడా, ఈరోజు థర్స్డే అండి, పిల్లల్ని స్కూల్ దగ్గర వదిలేటప్పుడు కూడా బాబా గారిది బండి ఉంటుంది కదా, అంటే ఆటోలో పెట్టుకొని వస్తూ ఉంటారు వీధుల్లోకి, అలా వచ్చారండి. ఇంకా అనుకున్నాను లేదు ఈ frames అయితే ఖచ్చితంగా క్లీన్ చేయాలి అని చెప్పేసి అదే పనిగా గుర్తు పెట్టుకొని వాళ్ళని వదిలిన తర్వాత అయితే ఈ వర్క్ చేసుకుంటున్నాను, మళ్ళీ మర్చిపోతానేమో అని చెప్పేసి. ఇవి ప్రతిరోజు కూడా క్లీన్ చేయలేం కదా, అంటే పైన పెట్టేస్తూ ఉంటామండి, గుర్తుండదు. బూజు దులిపినప్పుడల్లా మనము తగలకూడదు కదా బూజు కర్ర, అందుకని చెప్పేసి నేను తుడచడం లేదనమాట. ఇవన్నీ ఇదైతే లామినేషన్ అండి, లామినేషన్ చేయించుకున్నాము, ఇలాగే తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది అలాగే మాది ఫోటో చూసారు కదా, ఆ ఫోటో frames ఒకటే ఇక్కడికి వచ్చిన తర్వాత రాజాపేటలో అయితే చేపించుకున్నామండి, ఫ్రేమ్ వేయించుకున్నాము. ఇంకా మిగతావి మిగతావి ఫ్రేమ్స్తోనే తెచ్చుకున్నాము. అందుకే మా ఫోటో బాబా గారిది ఈ ఫ్రేమ్ మాత్రమే రెండు ఒకేలాగా ఉంటాయన్నమాట. ఇది చెప్పాను కదా తిరుమలలో అయితే తెచ్చుకున్నాము. నేను frames ఎక్కువగా బ్లాక్ కలర్లో ఇష్టపడనండి, ఎందుకో నాకు బ్లాక్ నచ్చదు ఫ్రేమ్స్కి. డార్క్ మెరీష్ మెరూనిష్ కలర్ అయితే చాలా బాగుంటుంది ఫ్రేమ్స్కి అయితే. చూసారు కదా, ఈ ఉన్న frames అయితే క్లీన్ చేశాను. బాబా గారి కళ్ళు ఉన్నాయి, అవి తెచ్చుకోవడం మర్చిపోయాను అనమాట. చూసారు కదా, నీట్గా అన్నీ కూడా క్లీన్ చేయాలండి. మనకి ఇంకా నెక్స్ట్ మంత్లోనే ఉగాది కూడా వచ్చేస్తుంది. మన తెలుగు వాళ్ళకి ఫస్ట్ పండగ ఉగాదినేనండి. ఇవన్నీ క్లీన్ చేశాను కదా, క్లీన్ చేసిన తర్వాత జస్ట్ అలా ఫ్యూ డ్రాప్స్ వాటర్తో, అది ఉంటుంది కదా రోజ్ వాటరు, రోజ్ వాటర్ వేసి క్లీన్ చేస్తానండి టిష్యూతో, బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేసి క్లీన్ చేయకండి, బాగోవు, అంటే పోతాయి అన్నమాట, పాడైపోతుంది. చూసారు కదా, చూడండి, నా దగ్గర ఎప్పుడు రోజ్ వాటర్, టిష్యూ పేపర్స్ ఎప్పుడు కూడా ఉంటాయండి, ఇలాగే ఉంటాయి. నేను అయిపోయినా తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను. చూసారు కదా, ప్యాకెట్స్ ప్యాకెట్స్ అయితే తెచ్చి పెట్టుకుంటూ ఉంటాను, నాకు యూజ్ అవుతాయి అని చెప్పేసి. చూసారు కదా, జస్ట్ అలా టూ డ్రాప్స్ కానీ త్రీ డ్రాప్స్ కానీ అంతే, ఎక్కువ అయితే వేయొద్దండి. టిష్యూతో అయితే తుడిచేయండి, నీట్గా వస్తాయన్నమాట. చూసారా, చాలా నీట్గా వస్తాయి. ఇంక ఇవన్నీ కూడా తుడిచిన తర్వాత పిల్లలకి వంట అయితే చేయాలండి. మళ్ళీ వాళ్ళకి టైం అయిపోతుంది, వాళ్ళని మళ్ళీ తీసుకొని వచ్చి తినిపించి మళ్ళీ దిగబెట్టాలన్నమాట. స్టిచ్చింగ్ కూడా చాలా ఉందండి, స్టిచ్చింగ్ చేసేది కూడా. నేను బూజు తుడిచిన డస్ట్ చూసారా ఇలా ఉంది, అందుకే టిష్యూతో మళ్ళీ ఇలా రోజ్ వాటర్ వేసి తుడుస్తున్నాను అనమాట. ఉగాది పండుగ కూడా వస్తుంది కదా, అందరూ కూడా దాదాపు సంక్రాంతి పండగకి చాలా వరకు చేసుకొని ఉన్నారండి. ఇంకా ఉగాది కూడా తక్కువ పని ఉంటుంది. నేను కూడా అంతే అండి, ఉగాది మా ఊర్లో, అత్త వాళ్ళ ఊర్లో అయితే చాలా బాగా జరుగుతుంది. అక్కడికి వెళ్ళేసి పండగ అయితే జరుపుకుంటాము ప్రతి ఇయర్ కూడా. మీరు ఏ విధంగా జరుపుకుంటారు, మీరు పనులు స్టార్ట్ చేశారా లేదా అన్నది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అలాగే మనకి రేపు శివరాత్రి అండి. శివరాత్రి రోజు చాలా మంది కూడా గుళ్ళకు వెళ్తూ ఉంటారనమాట. మాకు ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ డిస్టెన్స్లో మాకు హత్తిరాల అని ఉందండి. లాస్ట్ ఇయర్ వీడియో నేను పోస్ట్ చేశాను, ఇది ఎవరు చూడకుండా ఉన్నట్లయితే ఒకసారి చూడండి వెళ్ళి, చాలా బాగుంటుంది. ఏదైనా మనము పాపాలు చేసినా హత్య చేసినా ఆ నీటిలో మునిగితే మనకి పాపాలు పోవడం ఇలా జరుగుతుంటుంది అనమాట. మీకు ఒక వీడియోలో అయితే షేర్ చేస్తాను ఖచ్చితంగా, చూడండి. అంటే లాస్ట్ వీడియోలో కూడా చెప్పున్నానండి నేను, అంటే దాని కథ కూడా వివరించానమాట, లైట్గా బ్రీఫ్గా చెప్పాను, ఎక్కువేం చెప్పలేదు. ఆ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే ఎండ్ కార్డ్లో కూడా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. ఇదైతే ఫ్రేమ్ కాదండి, గ్లిటర్తో ఉంటుంది కదా అదన్నమాట. ఇది ఫ్రేమ్ అయితే కాదు, షైన్ అవుతుంది చూసారా. అంటే మనకి పైన ఫ్రేమ్కి కవరప్ అవ్వడము, కవర్స్ ఇలా ఉంటాయి కదా, అలా కాదు ఇదైతే. చూసారా, నేను చెప్పాను కదా నా ఫోటో ఫ్రేమ్ అలాగే బాబా గారిది ఫ్రేమ్స్ రెండు కూడా ఒకటే. ఇక్కడికి వచ్చిన తర్వాత కట్టించుకున్నామండి మేము.
ఇంకా చాలా ఫోటో frames ఉన్నాయి. అంటే నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను అనమాట. ఆర్డర్ పెట్టి చిన్న చిన్న ఫొటోస్ అండి. మీకు నిన్నటి వీడియోలోనూ ఎప్పుడో షేర్ చేశాను. రిషి ఫోటో ఒకటి చిన్నగా ఉంది కదా, అది షోకేస్ అయితే చూపించాను కదా, అందులోనే ఉంది. అలా ఫ్లిప్కార్ట్లో మేము frames అయితే ఆర్డర్ పెట్టాము. అది కూడా చూపిస్తానండి ఏదైనా ఒక వీడియోలో అయితే. ఆ వీడియోస్లో అలాగే ఇలా frames రిషి దీపు కూడా మీరు ముందు వ్లాగ్స్ చూసినట్లయితే వాళ్ళిద్దరికి కూడా ఇలా frames అయితే కట్టించామన్నమాట. చాలా బాగుంటాయి ఫొటోస్. అవి పాడైపోయాయండి, అన్న ఫిట్టింగ్ చేయడంలో బాగా చేయలేదన్నమాట. అందుకని చెప్పేసి అవి పాడైపోయాయి. ఇంకా ఇది ఒక్కటి బాగుంటే ఇలాగే ఉంచేసాను. అవి మళ్ళీ ఇంకా రీసెంట్గా ఫొటోస్ తీసున్నాం కదా పాపకి బర్త్డే కానీ ఇలా, అది కూడా ఇప్పుడు రీసెంట్ ఫొటోస్ కట్టించాలి అనుకుంటున్నాను. రిషి బర్త్డే అయిపోయింది, దీపు బర్త్డే కూడా వస్తుంది కదా, అప్పుడు కట్టించి ఇంట్లో పెట్టాలి అనుకున్నాను. చూడాలి, ఎప్పుడైనా ఖాళీ ఉంటే వెళ్తాను, వెళ్ళి చేయిస్తాను అనమాట. ఇది బ్లాక్ ఫ్రేమ్ అండి. బాబా గారు అయితే భలే ఉన్నారండి. ఇంకొక ఫోటో కూడా మిస్ అయింది, అది కూడా చూపిస్తాను. మేము ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు గడప అంటే గుమ్మం మీద ఉంటుంది, ఇలా గుమ్మంకి లోపల పై వైపు అయితే పెట్టుకున్నాం మేము బాబా గారిని. ఇదేనండి మాకు గుమ్మం మీద పైన ఉన్నదైతే. ఇది కూడా క్లీన్ చేశాను, మీకు చూపిస్తున్నాను అనమాట. ఫోటో చూసారా, నాకు చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది ఇదైతే. ఇలా షైన్ అవుతుంది చూసారా ఎలా షైన్ అవుతుందో ఫ్రేము, చాలా బాగుంటుంది. అలాగే ఇది కూడా అండి, ఇది కూడా షైన్ అవుతుంది. ఎక్కువ వాటర్ వేసి అలా క్లీన్ చేయకూడదు. చాలా బాగుంటుందండి ఇదైతే. చూసారు కదా అప్పుడు ఎలా సన్నగా ఉన్నానో, మా హస్బెండ్ కూడా చాలా సన్నగా ఉన్నారు. చూసారా, చాలా గుర్తండి నాకైతే, బాగుంటుంది. అక్కడ బ్యాక్ సైడ్ సపోటా తోట అవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అక్కడే బాగుంది అని చెప్పేసి ఫోటో తీయించుకున్నాను మొబైల్లో, కడిగిచ్చి ఇలా ఫ్రేమ్ చేయించుకున్నాము. ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ ఎక్కడున్న ప్లేసెస్లో అక్కడే పెట్టేయాలన్నమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. చేశానండి, క్లీన్ చేశాను. ఇక్కడైతే మా మ్యారేజ్ ఇయర్ అండి, అదైతే టూ థౌజండ్ సెవెంటీన్ అని. Two thousand seventeen April twenty third అయితే మా మ్యారేజ్ అయింది. అప్పుడు తీసుకున్న ఫోటో అండి. క్యాలెండర్ ఇలా చేశారనమాట తను, చూసారు కదా. అప్పుడు పెళ్ళైన కొత్తలో అండి ఇలా ఉండేదాన్ని. మా హస్బెండ్ కూడా అలా ఉండేవారు అనమాట.
ఇక ఇవన్నీ కూడా ప్లేస్ చేసేసిన తర్వాత మళ్ళీ వీడియో అయితే షూట్ చేస్తానండి వీలుంటే. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి ప్లీజ్ ఫ్రెండ్స్.